నమస్తే, welcome to dot news.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తుండటంతో రాజకీయాలు హాట్ హాట్గా ముందుకు సాగుతున్నాయి. మరి గత ఎన్నికల్లో ఏకంగా 175 స్థానాలకు గాను 151 స్థానాల్లో విజయం సాధించిన వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లేందుకు tdp janasena పొత్తు పెట్టుకుని మరి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయనున్నాయి. ఈ పొత్తు tdp అధినేత చంద్రబాబుకు, janasena అధినేత పవన్ కళ్యాణ్కు ఇష్టమే అయినా దీనిపై ఈ రెండు పార్టీల కార్యకర్తల్లో వ్యతిరేకత పెరుగుతుందనే చెప్పాలి. మరి తమకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదని ఒకరు, తమకు మాత్రం వారు అడిగిన నియోజకవర్గం టికెట్ ఖచ్చితంగా ఇవ్వాలని మరొకరు పోటీ పడుతున్నారు. అయితే తాజాగా ఈ మిత్రపక్షాల నేతల మధ్య విభేదాలు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికి చేరుతాయని రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే tdp సీనియర్ నేత బుద్ధా వెంకన్న తీరుపై మిత్రపక్షం janasena తీవ్రస్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. విజయవాడ పశ్చిమలో janasena తరపున అభ్యర్థిని నిలబెట్టాలని ఆ పార్టీ నేతలు బలంగా ప్రయత్నిస్తుండగా ఈ ప్రయత్నాలకు బుద్ధా వెంకన్న గండి కొడుతూ వస్తున్నారు. ఈ క్రమంలో బల ప్రదర్శన పేరిట నిర్వహించిన హడావిడిపై janasena నేతలు మండిపడుతున్నారు. విజయవాడ వెస్ట్ టికెట్ తనకే ఇవ్వాలంటూ బుద్ధా వెంకన్న దుర్గగుడి వరకు ర్యాలీ చేపట్టారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి ఇవ్వబోయే దరఖాస్తును అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు చేశారు. తనకే బాబు టికెట్ ఇప్పించేలా అమ్మవారు ఆశీర్వదించారంటూ బయటకు వచ్చి హడావిడి చేశారు. విజయవాడ వెస్ట్ లేదా అనకాపల్లి ఎంపీగా నాకు అవకాశం ఇవ్వాలని అప్లికేషన్ ఇచ్చినట్టు tdp శ్రేణులు తెలుపుతున్నారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా శిరసావహిస్తానని, అలాగని టికెట్ రాలేదని ఎవరైనా చంద్రబాబుని విమర్శించినా తాట తీస్తా అని బుద్ధా వెంకన్న తన అనుచరులకు సూచించినట్లు సమాచారం. మరోపక్క టికెట్ కేటాయించాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరినీ కోరుతున్నా అని బుద్ధా వెంకన్న ముందల కాళ్లకు బంధం వేసినట్లు మాట అడ్డువేశారు. ఇకపోతే ఈ తతంగం అంతా చూస్తున్న janasena నేతలకు మండిపోతోందని టాక్. పశ్చిమ టికెట్ తమకే కేటాయించాలంటూ janasena నేత పోతిన మహేష్ చాలా కాలంగా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు బుద్ధా చేసిన హడావిడిని janasena నేతలు తట్టుకోలేకపోతున్నారు. ఎక్కడ చంద్రబాబు ఏకపక్షంగా ఈ సీటును కూడా ప్రకటిస్తారేమోనని ఆందోళన చెందుతున్నారు. ఇలా పదే పదే పొత్తు ధర్మాన్ని ఉల్లంఘిస్తూ సీట్లు ప్రకటించుకోవడంపై పార్టీ అధినేత పవన్ను కలిసి నిలదీసే యోచనలో janasena నేతలు ఉన్నట్లు సమాచారం. బుద్ధాకు రసగుల్లా అని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ముద్దు పేరు పెట్టారు. ఎవరెన్ని ఎక్కువ కేసులు పెట్టించుకుంటే అలాంటి వారికి ప్రాధాన్యం ఉంటుందని లోకేష్ ప్రకటించారని టాక్. ఆ లెక్కన వర్మ మాటల్లో చెప్పాలంటే రసగుల్లా అన్ని రకాలుగా టికెట్ పొందడానికి అర్హుడని చెప్తున్నారు. కేసులతో పాటు పోలీసుల చేతుల్లో చావు దెబ్బలు తిన్నాడని, అలాంటి నాయకుడికి టికెట్ ఇవ్వకపోతే మరెవరికి ఇస్తారని చంద్రబాబు, లోకేష్ను ఆయన పక్షాన నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఈ బుద్ధా వెంకన్నకు విజయవాడ వెస్ట్ టికెట్ కేటాయిస్తే janasena నేతలు ఎంత రచ్చ చేస్తారో వేచి చూడాల్సిందే.
Please subscribe Dot News.